హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to KurraRajinimani777 cooking and vlogs. మస్తు రోజులు అయిపోయింది, బోనాల పండుగ మొత్తం అయిపోయింది, ఎక్కడెక్కడ మొత్తం అయిపోయిన తర్వాత ఏమైంది మళ్ళీ ఇప్పుడు పెట్టిందని అనుకుంటారా? ఏం చేద్దాం దోస్తులు, కొంచెం అంటే కొంచెం కాదు, కొంచెం ఎక్కువనే బిజీ అయిపోయినా. సో అందుకని ఇంకా సరే పెట్టేద్దాము వ్లాగ్, పెట్టేస్తే మనకు కూడా మెమరీస్ లెక్క ఉంటుంది కదా అని చెప్పేసి ఇప్పుడు ఆయనతో ఇంకా ఎడిట్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. బోనాలు అంటే నేను ఎట్లా చేసుకున్నా అని చెప్పేసి అందరిది అయిపోయిందిలే, బోనాల మురిపం మొత్తం అయిపోయింది, ఇప్పుడు వినాయకుని మురిపం వచ్చేసింది. బట్ నేను ఇప్పుడు పెట్టిన అంటే నేను నా బోనం నేను ఎట్లా చేసినా మీరు కూడా చూడాలి కదా, అందుకని నేనైతే నా బోనం పోషమ్మల బోనం నేను ఇట్లా చేసుకున్నా మంచిగా. ఇది నేను ఎత్తుకునే బోనం అనమాట. సో ఇది నేను ఇట్లా మంచిగా, మీ అందరికీ తెలుసు, నేను మామూలుగా ఎట్లో బొట్లు పెట్టి ఎత్తుకొని పోవాలి అని నాకు ఉండదు. మంచిగా అలంకరించుకుని మనం ఎట్లా అలంకరించుకుంటామో అమ్మవారిని కూడా అట్లా అలంకరించాలని నాకు ఉంటుందని మీ అందరికి కూడా తెలుసు. సో అందుకని నేను ఎవ్రీ టైం లాగానే నాకు ఏంటో నాకు ఇట్లా ఈ రూపం నాకు చాలా ఇష్టం అనమాట. మంచిగా అమ్మవారే మన నెత్తి మీద ఇట్లా కూర్చున్నట్టు నా ఫీలింగ్ అనమాట, అట్లా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఇట్లనే మంచిగా అలంకరించుకొని పోతా. ఇంతకీ నా బోనం ఎలా ఉందో కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎలా తయారు చేసిందో, ఇంత కష్టపడ్డాను కాబట్టి ఒక కామెంట్ చేయండి. సో మేము యాక్చువల్గా ఎప్పుడు 3 బోనాలు చేసామన్నమాట. ఇది ఈదమ్మ బోనం, ఇది మా అక్క చేసింది. మా అమ్మమ్మ ఫోటో చూసుకుంటే సేమ్ ఎట్లుందో అట్లా దించుతా అని చెప్పేసి ఇది మా అక్క చేసింది ఈ బోనము. సెకండ్, థర్డ్ ఇంకా 3 బోనాలు మొత్తము నేను చేసిన. అంటే ఇంకా మన తెలంగాణలో బోనాల పండుగ అంటే ముక్క సుక్క లేనిది ముద్ద దిగదు కదా. సో మేమైతే ఆ రోజు బిర్యానీ చేసుకున్నాం. అక్కడక్కడ కొంచెం కొంచెం క్లిప్స్గా టైం ఎక్కడుంది, సో అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ అయితే నేను తీసుకున్నాను. మా తమ్ముడైతే చేసిండు చికెన్ బిర్యానీ, నిజంగా అండి రేంజ్లో చేసిండు. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉండే అసలు. అసలు కారం ఎక్కువ లేకుండా చాలా బాగా టేస్ట్ అయితే జబర్దస్త్ ఉండే. మేమైతే మా పండగ రోజు మేము మంచిగా బిర్యానీ చేసేసుకున్నాం. సో ఇంకా కొంచెం కడుపులో వేసేసుకొని ఇంకా బోనాలు స్టార్ట్ అయితే చేసినాం. సో మా ఇంట్లో ఎల్లమ్మ తల్లి బోనం ఫస్ట్ మా మోక్షమ్మకి ఎత్తుతాం అనమాట ఇప్పుడు. సో తనకు కూడా ఇష్టమే అనుకోండి బోనం ఎత్తుకోవాలని. సో ఫస్ట్ బోనం మోక్షకి ఎత్తేసినాం. నెక్స్ట్ మైసమ్మ బోనం వచ్చేసి మా అక్క ఎత్తుకుంటుంది. నల్ల పోషం, ఆరపోషమ్మ, మైసమ్మ, ఈదమ్మ, ఎల్లమ్మ నలుగురికి చేసామన్నమాట. సో ఇది మైసమ్మ, కట్ట మైసమ్మ. సో ఈ కట్ట మైసమ్మ బోనం ఎప్పుడు మా అక్క ఎత్తుకుంటుంది అనమాట. సో అలా మేము కట్ట మైసమ్మ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. కానీ టెంపుల్ అయితే చిన్నగా ఉన్న బయట అంత గ్రీనరీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫుల్ గ్రీనరీ ఉంటుంది. అవి చూసారా, చాలా బాగుంటుంది అన్నమాట. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది నాకు ఈ టెంపుల్లో. చాలా అంటే చాలా పీస్ఫుల్గా బాగా అనిపిస్తుంది. సో అక్కడ కూడా అయిపోయాక నెక్స్ట్ ఇంకా మన బోనం అనమాట, మనం ఎత్తుకునే బోనం. సో ఇది నా బోనం, నేను చేసుకున్న బోనం ఆరపోషమ్మకి ఇట్లా మేము తీసుకొని వెళ్ళిపోతాం. ఆరపోషమ్మకని కొంచెం మేము వెళ్ళినప్పుడు కొంచెం ఉండే జనాలు, కానీ ఇక ఊరంతా ఒక్కరోజు ఒకేసారి వెళ్ళము, బట్ ఊరంతా ఒకేసారి చేసుకుంటాం అనమాట. అట్లా టెంపుల్స్ దగ్గరికి వెళ్ళినాక కొంచెం మనకి రష్ ఉంటుంది. రష్ ఉంటేనే కదండి బోనాల సంబరం అని తెలిసేది. ఏం లేకుండా అట్లా ఎత్తుకొని పోతే ఇంకా బోనాల సందడని ఎట్లా తెలుస్తుంది? సో కొంచెం ఉండే అనమాట. ఇంకా మేమైతే బోనం తీసుకెళ్ళి అక్కడ అమ్మవారికి సమర్పించుకొని ఇంటికి వచ్చేసినాక ఇది మా ఈదమ్మ బోనం అనమాట. ఈదమ్మ బోనం ఎవ్రీ ఇయర్ నేనే చేస్తాను. ఈసారి అయితే మా అక్క చేసింది అనమాట. మా అక్క చేసింది. మా మమ్మీ కొంచెం ఎల్లమ్మ తల్లి అమ్మవారు వస్తుంది. సో మేము ఇంకా బ్యాండ్ మాట్లాడుకొని అట్లా వెళ్ళిపోయామన్నమాట. బ్యాండ్ వాళ్ళకి ఆ రోజు ఉందండి, అబ్బాబ్బాబ్బాబ్బా అసలు దొరుకుతారా దొరకరా అన్నట్టుగా అమ్మ చాలా అంటే చాలా ట్రై చేసామండి. అట్ లాస్ట్ అయితే మాకు సో దొరకనైతే దొరికారు. అట్లా మంచి అమ్మవార్లని ఆనందపరిచినట్టుగా అట్లా తీసుకెళ్తే వాళ్ళకి కనువిందుగా సంవత్సరానికి ఒకసారి అలా బాగుంటుంది అని చెప్పేసి మాకు ఇట్లా తీసుకొని వెళ్ళాలని చాలా ఇష్టం అనమాట. సో మేము వెళ్తుంటే మాకు మధ్యలో ఏంటంటే పలారం బండి తీస్తారు కదండి, అది ఎదురైంది. అక్కడ ఎంతమంది అంటే అంతమంది మా బోనాన్ని మా మమ్మీని ఇట్లా వీడియో తీసుకొని ఫొటోస్ తీసుకొని చాలా అంటే చాలా మంది అసలు ఆ రోజు అక్కడ చాలామంది అట్లా వీడియోస్ తీసుకున్నారన్నమాట. అంటే క్యాంప్స్లో ఇప్పుడు మనం ఇట్లా ఉంటాం కదా, క్యాంప్స్ అన్నీ తీసుకుంటారు కదా పలారం బండి అంటే, వాళ్ళైతే చాలా అంటే చాలా వీడియోస్ తీసుకున్నారనమాట. అంటే బోనం కూడా అంత బాగా కనబడుతుందన్నమాట అక్కడ. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం యాక్చువల్గా మేము కూడా. ఫుల్ ఎంజాయ్ అంటే ఫుల్ ఎంజాయ్ ఉండే. బోనాలంటేనే, తెలంగాణ బోనాలంటేనే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి ఎంజాయ్మెంట్ ఉంటుందని చెప్పేసి మన ఫీలింగ్. సో నేను కూడా అసలు మిస్ అవ్వనండి. మెయిన్గా బోనాలనే కాదు కానీ ఏ ఫెస్టివల్ని నేను మిస్ అవ్వను. మిస్ అవ్వడం ఏంటో కానీ ఎంజాయ్మెంట్ని అసలు మిస్ అవ్వను అనమాట. ప్రతి ఫెస్టివల్కి ఏ ఫెస్టివల్కి ఎలా ఎంజాయ్ చేయాలో ఆ ఫెస్టివల్కి అలా ఎంజాయ్ నేను చేస్తూనే ఉంటా. సో అట్లా అనమాట. ఇట్లా మేమైతే టెంపుల్కి మేము అందరం ఇట్లా వెళ్ళిపోయామన్నమాట. నేను ఇప్పుడు చెప్పాను కదా, మేము వెళ్తుంటే పలారం బండి అక్కడ మధ్యలో చూసారా లైటింగ్స్ అవన్నీ, అక్కడ అందరూ వీడియోస్ తీసుకుంటే నిజంగా ఎంత బాగా అనిపించిందో. ప్రతి ఒక్కరు అట్లా క్యామ్లో వీడియోస్ తీసుకొని అలా ఉన్నారనమాట. సో ఇది టెంపుల్ ముందు. టెంపుల్ ముందు వెళ్ళగానే అట్లా అమ్మవారిని మళ్ళీ ఒకసారి అందరి దేవుళ్ళని తలుచుకొని యాక్చువల్గా మా ఊర్లో ఈదమ్మ టెంపుల్ చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ రీబిల్డ్ చేశారనమాట. సో అందుకే ఈసారి ఇక్కడ చాలా అంటే చాలా జనాలు ఉండే. సో మేము వెళ్ళినప్పుడు కూడా ఫుల్ ఉండే. ఇక అట్లా అట్లా మేమైతే అమ్మవారికి బోనం సమర్పించుకొని రిటర్న్ ఇంకా వచ్చేసినాం అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసినాము. ఇంకా ఇంకేం చేస్తామండి, మంచిగా బోనాలు అయితే ఫుల్ ఎంజాయ్ అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాము. మరి ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఎంజాయ్మెంట్ అట్లనే అయిపోతే ఎలా ఉంటుంది, అందుకని చెప్పేసి ఇంకా మేమైతే ఫుల్ టు మంచిగా బ్లూటూత్ బోనాల పండుగ కోసం అని చెప్పేసి బ్లూటూత్ అనేసి ఒకటి కొనుక్కొని ఇంటికి వచ్చినాక ఇక పిచ్చి ఎగురుడు అంటే ఒక మనకు ఏదున్నా ఒక తీన్మార్ ఉంటే చాలు కదా. సో అట్లా ఫుల్ అంటే ఫుల్ ఇంకా ఆయాసం వచ్చి అట్లా ఇట్లా అయిపోయే వరకు ఫుల్ టు ఫుల్ ఎంజాయ్ మా మోక్షు మేము అందరం కలిసి చాలా అంటే చాలా ఎంజాయ్ అయితే చేసేసినాం. నైట్ ఒక 11 వరకు ఫుల్ టు ఎంజాయ్ చేసినాం మంచిగా బోనాలను అయితే. అట్ లాస్ట్ మా బోనాలు అయితే ఇట్లా గడిచిపోయినాయి అనమాట. ఇట్లా మేమైతే బాగా ఎంజాయ్ చేసినాం. ఇంకా మా బోనాలని ముగించేసుకున్నాం. ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్తోని ముగించేసుకున్నాం. పెద్ద డాన్సెస్ కాదు కానీ ఏదో అట్లా మేము అట్లా డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో మేమైతే మా బోనాలని ముగించుకున్నాం. మీ బోనాలు ఎట్లా అయినాయి? మా బోనాలు అయితే ఇట్లా అయిపోయినాయి. ఇలానే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching అండి.